సాగరంలో సంసారనావ పార్ట్ ఎయిట్ రచన మీనాకుమారి గారు. ఆదిశేషయ్య గారు వాళ్ళ కుర్చీలో కూర్చునున్నారు. వేడివేడిగా జావా తీసుకొని వచ్చింది వసుధమ్మ. చిన్న గ్లాసులో వేసి కొద్ది కొద్దిగా ఇస్తుంది భర్తకి. ఆమె ఆలోచనలో పాపాయి ఎలా ఉంది అని ప్రాణం కొట్టుకుంటుంది. ఒక తల్లికి తల్లిగా మరింత అల్లాడిపోతుంది. ఇంతలో పక్కింటి రమణమ్మ వచ్చింది. అన్నయ్య గారు బాగున్నారా అంటూ. బాగానే ఉన్నాను, ఏంటి సంగతి, పనేమీ లేకుండా రావుగా అన్నారు ఆదిశేషయ్య గారు. మీకు ఈ సంగతి తెలుసో లేదో అని చెప్పాలని వచ్చాను అన్నయ్య. మీ అల్లుడికి రెండో సంబంధం చూస్తున్నారు. మన బజార్లో ఉన్న ఆ మూడంతస్తుల భవంతిలో మూగ పిల్ల లేదు, ఆ పిల్లను కుదుర్చుకుంటున్నారు. కట్నం భారీగానే ఇస్తున్నారట అని చెప్పింది రమణమ్మ. పాపం ఆ పిల్లకు సంబంధాలు కుదరడం లేదు, కానీ అల్లుడు మంచివాడుగా బాగానే ఉంటుందిలే, ఆ అమ్మాయి కూడా మంచిదే, పాపను బాగానే చూసుకుంటుంది అంటున్న వసుధమ్మ వైపు కోపంగా చూశారు ఆదిశేషయ్య. సంబంధం వెళ్ళి కుదిర్చి వచ్చావా ఏమిటి, అన్నీ తెలిసినట్లు మాట్లాడుతున్నావు? అయినా నీకు సొంత పెత్తనాలు ఎక్కువయ్యాయి. అల్లుడు మంచివాడు కాదు, చేతకానివాడు, వాడి వల్లే నా కూతురు చచ్చింది. ధైర్యం లేకుండా పొగరుబోతు తల్లిదండ్రుల దగ్గర కుక్కిన పేనులా పడి నా కూతురి ఆయుష్ తీశాడు వెధవ. ఈరోజు ఒక మూగ పిల్లని అందులో మంచి పిల్లలు చేసుకొని హాయిగా ఉందామని అనుకుంటున్నాడు కాబోలు. అది ఎలా జరగనిస్తాము అన్నాడు ఆదిశేషయ్య. సరే, విషయం మేము మాట్లాడుకోవాలి, వెళ్ళొచ్చు రమణమ్మ అని మొహమాటం లేకుండా చెప్పారు ఆదిశేషయ్య. ఏదో ఉండబట్టలేక మాట చెప్పాలని వచ్చాను, మీ మాటల మధ్య నేనెందుకుంటాను అన్నది కొంచెం కినుకున రమణమ్మ. ఉంటే మాత్రం ఎలా ఉండనిస్తాం, నీ సంగతి తెలియదు, ఇక్కడ విన్నవాగుడు ఊరంతా వాగుతావయ్యే అనుకున్నాడు ఆదిశేషయ్య. ఉండబట్టలేక ఉరికిపోయి చెప్పాను, వాళ్ళు మంచి వాళ్ళే అని చెబుతూ ఉండేది వసుంధర. ఎప్పుడైనా గుడి దగ్గర కలిసినప్పుడు ఏమిటో అనవసరంగా చెప్పాను, ఏమవుతుందో అనుకుంది రమణమ్మ. వసుధమ్మ మంచిగా మాట్లాడింది. పాపం ఆమె మనసుకు ఎంత బాధగా ఉందో. కనీసం భార్యని మాట కూడా మాట్లాడనివ్వడు. ఎప్పటి నుండో సంవత్సరాల తరబడి చూస్తున్నా భార్యను ఒక మనిషిలాగా కూడా చూడడు మూర్ఖుడు అనుకుని తిట్టుకుంటూ వెళ్ళిపోయింది రమణమ్మ. వీళ్ళకెందుకు చెప్పావు అన్నట్లు చూసింది వసుధమ్మ. వదినమ్మకు చెప్పాల్సింది కొద్దిగా రహస్యంగా, అనవసరంగా చెప్పాను అనుకొని బాధపడింది రమణమ్మ. రమణమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆదిశేషయ్య గారు విపరీతంగా తిడుతున్నారు. నిన్న కాక మొన్న పెళ్ళాం చచ్చిన కొంపలో మళ్ళీ ఇంకొక దాన్ని పెళ్లి చేసుకోవాలి, అది కూడా మూగదే ఉండాలి, ఇంటి నిండా డబ్బు పోగేసుకొని వెళ్ళాలి, నా పెద్ద కూతురికి ఇచ్చిన కట్నం డబ్బులు మొత్తం ఇమ్మని కోర్టులో దావా వేస్తాను, దాన్ని పొట్టన పెట్టుకున్నారు, హాస్పిటల్లో చూపించకుండా అని కేసు వేస్తాను, జీవితాంతం వాడికి పెళ్లి కాకుండా చేస్తాను, శ్రీరాములు అనే పేరు పెట్టుకున్నందుకు పద్నాలుగేళ్ల వనవాసం కాదు జైలు శిక్ష అనుభవించాలి వెధవ అంటున్నాడు ఆదిశేషయ్య. త్రిపుర మాట్లాడుతూ, అసలు వాళ్ళ సంగతి ఏంటో తెలుసుకోవాలి నాన్న, బావను నేనే పెళ్లి చేసుకుంటాను, డబ్బుల కోసం కట్నం కోసం కోర్టుకు వెయ్యొద్దు, ఎందుకంటే మీకన్నా బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు భూషణం గారికి, అందుకే అలాంటివేమీ వద్దు, అక్క బిడ్డ నేనే చూసుకుంటాను అని నేనే వెళ్తాను ఆ ఇంట్లోకి, వాళ్ళని మనశ్శాంతిగా ఉండనివ్వను, పెళ్ళాన్ని పట్టించుకోకుండా నిలువునా చంపేసి ఇప్పుడు మళ్ళీ ఆడదాని కోసం తాపత్రయపడుతున్నాడు వాడు. అసలు పెళ్ళాం ఎలా ఉంటుందో నేనే చూపిస్తాను రుచి, మామూలుగా కాదు. మూగపిల్లను చేసుకొని అమాయకంగా దాన్ని హింసలు పెట్టి దాంతో కూడా ఒక బిడ్డను కని చాలకపోతే ఇద్దరిని కానీ చంపుతారు కాబోలు అని ఆవేశంగా మాట్లాడింది త్రిపుర. అది నా స్నేహితురాలు, అది అసలు అమాయకురాలు. దాని జీవితం ఇటువంటి దుర్మార్గుడి చేతిలో నాశనం కావడం నాకు ఇష్టం లేదు. కానీ బిడ్డకు తల్లి అవసరమవుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా, తల్లి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా వాళ్ళకు కావాల్సిన వాళ్ళ వంశానికి చెందిన బిడ్డను వాళ్ళ సొంతం చేసుకున్నప్పుడు అసలు తల్లి లేని బిడ్డ పరిస్థితి ఏమిటో కూడా నేనే తెలియజేస్తాను అంటున్న త్రిపుర వైపు చూసి వసుధమ్మ, నీకు నువ్వే ఏదేదో ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకోకు. రెండో పెళ్లి వాడిని చేసుకోవాల్సిన అవసరం నీకేముంది? నీకు మీ మేనత్త కొడుకున్నాడుగా, వాడిని పెళ్లి చేసుకో. మధ్యలో ఎందుకు ఈ విధంగా అనవసరమైన పగల కోసం జీవితాన్ని నాశనం చేసుకోబాకు. పిచ్చితనం కదూ అది అన్నది వసుధమ్మ కాస్త కోపంగా. నోర్మొయ్, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. దానికి ఇష్టమైన మాట అది చెప్పింది. అక్క కూతురే కాబట్టి ప్రేమగానూ చూసుకుంటుంది. అక్కడ మనం ఇచ్చిన కట్న కానుకలు అన్నీ అక్కడే ఉన్నాయి. అవన్నీ కూడా చేజిక్కించుకుంటుంది. తనకి ఇష్టం లేకపోతే ఆ ముగ్గురిని వదిలేసి వస్తుంది. మంచి పని నువ్వు చేసేది. నీ ఆలోచన అర్థమైంది త్రిపుర. నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా అతనితో సంసారం చేయవు. వారికి బుద్ధొచ్చేలాగా చేసి ఆ ఇంట్లో అందరి బతుకును బజారు కీడుస్తావు. నువ్వు చేయాలి అనుకున్న విషయం అదే కదూ అన్నాడు ఆదిశేషయ్య. అవును అన్నట్లుగా తన ఆలోచనలన్నీ తండ్రికి ఎలా తెలిసాయి అనుకుంది త్రిపుర. అనుకున్నదే తడవగా పెళ్లిళ్ళ పేరయ్యకు కబురు చేసి తమ మనసులో మాట తెలియజేశాడు ఆదిశేషయ్య. ఆ విధంగా ఒప్పుకొని పక్షంలో కోర్టుకు వెళ్ళి మొత్తం తన బిడ్డ తీసుకెళ్లిన కట్నం, అంతేకాక ఆమె చావుకు నిర్లక్ష్యమే కారణమన్నట్లుగా అత్త మామ మొగుడు మిగిలిన వాళ్ళ బాధలు పడలేక చనిపోయింది అని కేసు పెడతాను అని బెదిరిస్తున్నానని చెప్పు అని గట్టిగా చెప్పాడు ఆదిశేషయ్య. పెళ్లిళ్ళ పేరయ్యకు దడ పుట్టింది. ఒక పక్కన మూగ పిల్లను కుదుర్చుకున్నారు అని వాళ్లకు చెప్పాను. ఈయనేమిటో తెలుసుకొని వెంటనే ఇక్కడికి రమ్మని కబురు పెట్టాడు. ఇప్పుడు ఇతను చెబుతున్న మాటలు వింటే వీళ్ళు అన్నంత పని చేస్తారు. అప్పుడు లేనిపోని తలగటం తగలటం నాకెందుకు ఈ గోల అనుకుని వెంటనే బయటకెళ్ళి ఫోన్ చేశాడు పెళ్లిళ్ళ పేరయ్య భూషణం గారికి. ఆదిశేషయ్య ఫోన్ చేసి తనకు చెప్పిన విషయాలు పెళ్లిళ్ళ పేరయ్య చెప్పాడు కంగారుగా. భూషణం చాలా కోపంగా రగిలిపోయాడు. ఎవడు నా మీద కోర్టులో కేసేస్తాడా అని పిచ్చ తిట్లు తిడుతుంటే, నా మాట వినండి భూషణం గారు, ఒక్కసారి లాయర్ని కనుక్కోండి, అది ఎలా వస్తుందో, ఆ కేసు ఎంత దూరం వెళ్తుందో మీరు ఆ తర్వాత నిర్ణయించుకోండి. ఈలోపు ఈ సంబంధం ఆపి ఉంచుతాను, వారికి ఇప్పుడే కాదు అని ఒక మాట చెబుతానన్నాడు పెళ్లిళ్ళ పేరయ్య. సరే అయితే అన్న భూషణం కోపం తగ్గించుకుని వెంటనే తనకు తెలిసిన లాయర్ చిదంబరాన్ని పిలిపించాడు. ఏమిటయ్యా ఈ విధంగా కేసులేస్తారా అంటూ అడిగాడు. ఆ లాయర్ మాట్లాడుతూ, ఇప్పుడు అన్నిటికన్నా పవర్ఫుల్ కేసులు ఇవే భూషణం గారు. ఇటువంటివి మెడకు చుట్టుకోకూడదు. మీకు ఎన్నో రకాలుగా వస్తుంది ఈ గొడవ, మామూలుగా అనగదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన కట్నం తమ బిడ్డ చావు అనుమానంగా ఉంది అని రకరకాలుగా కేసులు పెడితే మీకు డబ్బు మొత్తం పోతుంది. అంతేకాక మీరు కొంత ఆస్తిని కూడా ఇవ్వాల్సి వస్తుంది. అలా కూడా కాకపోతే జైలుకు కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు చిదంబరం. అవునా అంటూ తగ్గాడు భూషణం. లాయర్ వెళ్ళిపోయిన తర్వాత తన పెద్ద కొడుకు శ్రీరాములని తన భార్యని కూర్చోబెట్టి, మాట్లాడాడు. జరగబోయే విపత్తుని కూడా చెప్పాడు. అక్కడితో దేవరానికి కోపం వచ్చింది. అక్క స్థానంలో తను వస్తాను అని బుద్ధిగా వచ్చి పెళ్లి చేసుకుంటే తప్పేమీ లేదు, కానీ కోర్టులో కేసులు ఇవి, అలా చేయకపోతే ఇలా చేస్తాము అని బెదిరించడం ఏమిటో నాకు అర్థం కాలేదు అన్నది కోపంగా దేవరాణి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అవన్నీ మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కోర్టుకు కానీ వాళ్ళు కేసు వేస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. నీ కొడుకు నువ్వు నేను జైల్లో కూర్చోవాలి. అంతేకాక బయటికి రావాలంటే లక్షల లక్షల డబ్బులు కట్టాలి. వారి కట్నం భరణం అన్నీ ఇవ్వాలి. ఆ తర్వాత మనవరాల్ని వాళ్ళే తీసుకుంటే వాళ్ళు కోరినంత ఆస్తిని మనం అప్పగించాలి అని చెప్పాడు భూషణం. శ్రీరాములకి ఆశ్చర్యంగా ఉంది. అసలు త్రిపురకు తనంటే పెద్ద ఇష్టం లేనట్లు మొహం పెట్టుకుంటుంది. వసుంధర కూడా అంటూ ఉండేది, త్రిపుర మనస్తత్వం వేరండి అని ఏమీ అనుకోకండి. గుడికి ఎప్పుడన్నా వెళ్ళి రెండు కుటుంబాలు కలుసుకున్నా కూడా త్రిపుర బావగారి ముఖం చూడకుండా పక్కకు తిప్పుకునేది కోపంగా. ఆ విషయానికి చెప్పేది వసుంధర. ఆ అమ్మాయి తత్వం చాలా వేరు అని నాతో కూడా పెద్దగా మాట్లాడే అలవాటు దానికి లేదు అని చెప్పేది వసుంధర. మరి ఇప్పుడు తనకు తానే ఇక్కడకు కోడలిగా రావాలి అనుకోవడంలో అంతర్యం ఏమిటో అనుకున్నాడు శ్రీరాములు. ఒకవేళ అక్క బిడ్డ మీద ప్రేమతో కావచ్చు, బయట వాళ్ళు వస్తే ఆ బిడ్డను హింసిస్తారు అన్న భావనతో తనే రావాలి అనుకుంటుంది కాబోలు. త్యాగంగా అక్క అంటే ఇష్టమే కాబోలు అని అలా ఆలోచించాడు శ్రీరాములు. ఏం చేద్దాం రా ఇప్పుడు చెప్పు అన్నారు భూషణం గారు. ఏమిటి అని అనేలోపు శ్రీనివాస్ కూడా వచ్చాడు. తమ్ముడు వచ్చాడు అంటూ ఉన్న శ్రీరాముల వైపు చూస్తూ సరే సరే ఏ విషయమో నాకు తర్వాత చెప్పు అంటూ భూషణం గారు అక్కడ నుండి వెళ్ళిపోయారు. శ్రీనివాస్ వైపు చూస్తూ శ్రీరాములు సరైన సమయానికి వచ్చావురా తమ్ముడు అంటూ పైకి రా అని తీసుకెళ్లాడు. అక్కడ అలివేలు పాపాయిని ఒడిలో పెట్టుకొని పాల సీసా పాలిచ్చినట్లుగా పెట్టుకొని పట్టిస్తూ ఉన్నది. అనుకోకుండా శ్రీనివాస్ శ్రీరాములు రావడంతో వెంటనే కుదురుగా కూర్చుంది. ఆ విషయాన్ని గమనించిన శ్రీనివాస్ నవ్వుకున్నాడు. పాపను తీసుకుని పక్కకు వెళ్ళింది అలివేలు. జరిగిన విషయం మొత్తం చెప్పాడు శ్రీరాములు. ఇంతలో శ్రీవాణి స్కూల్ నుంచి వచ్చింది. అన్నయ్య అంటూ పైకి వచ్చింది. అన్నయ్య వాడుకునే బైక్ చూడగానే చిన్నన్నయ్య వచ్చాడు, పెద్దన్నయ్య చెప్పులు చూడగానే ఇద్దరు ఉన్నారు అని సంతోషపడింది. ఆనందంగా పైకి వచ్చింది. అన్నదమ్ములు ఇద్దరు పైన కూర్చొని మాట్లాడుకుంటున్న విషయాలు విన్నది శ్రీవాణి. ఆ ఎదరగదిలో ఉన్న అలివేలు కూడా వింటూ ఉన్నది. పాపాయి, నీకు మంచి రోజులు వచ్చాయి. మీ పిన్ని నీకు తల్లిగా వస్తుంది, ఆనందం, నువ్వు అదృష్టవంతురాలివి తల్లి అని పాపాయి చెవిలో చిన్నగా చెప్పింది. పాపాయి అందంగా నవ్వింది. చెక్కిలి గింతలు పుట్టి శ్రీవాణి మాట్లాడుతూ, మంచి విషయం అన్నయ్య, వదిన చెల్లెలైతే పాపను బాగా చూసుకుంటుంది. మన వదిన ఎంత మంచిదో మాకు నాకు తెలియదా, వాళ్ళ చెల్లెలైతే అంతే కదా అన్నది ఆనందంగా శ్రీవాణి. మూగమ్మాయిని చేసుకున్నా కానీ చాలా ఇబ్బందులు పడతారు.
ఎందుకు త్రిపుర గారినే పెళ్లి చేసుకుంటే మంచిది కదా అన్నయ్య అన్నది శ్రీవాణి. నా ఉద్దేశం కూడా అదే అన్నయ్య. తనకు తానుగా పెళ్లి కాని అమ్మాయి ఇలా పెళ్లి చేసుకోవాలి అనుకుందంటే కేవలం పాప కోసమే అవుతుంది. ఇదే మంచి విషయం, ఇదే కరెక్ట్ అని చెప్పు అన్నాడు శ్రీనివాస్. ఏమోరా, నాకైతే ఒక భార్య కావాలని లేదు, నా మనసు మారే విషయం లేదు. వేరొక భార్యతో మాత్రం నేను సక్రమంగా ఉండలేను. ఆ విషయాన్ని వారికి తెలియజేసేస్తాను అన్నాడు శ్రీరాములు. పిచ్చిగా మాట్లాడకు, ఎప్పటికీ ఇలాగే ఉండిపోతావా సన్యాసిలాగా? మనసు మారుతుందన్నయ్య, మనసుకు మార్పు ఉంటుంది తప్పకుండా. నీకు త్రిపుర వదిన నిన్ను అర్థం చేసుకుని ప్రేమను పంచుతుంది. అప్పటి వరకు నీలో మార్పు వచ్చేంత వరకు ఎదురు చూస్తుంది. అలా ఎప్పుడు చెప్పకు అన్నాడు శ్రీనివాస్. ఆదిశేషయ్య గారు నవ్వుతూ ఉన్నారు. కోర్టు అనేసరికి, కేసు అనేసరికి దెబ్బకు దారికొచ్చాడా భూషణం వెధవ. సరే వెంటనే లగ్నాలు పెట్టమని అంటున్నాడు. అంటున్నావుగా, మాకు ఇష్టమే, ఎప్పుడున్నాయి లగ్నాలు అన్నారు ఆదిశేషయ్య. ఆగాగు, అమ్మాయిని పిలవాలి, ఆమెకి ఎప్పుడు కుదురుతుందో అడగాలి అంటూ త్రిపురను పిలిచారు ఆదిశేషయ్య గారు. త్రిపుర లోపల ఉంది. వసుధమ్మ గారు, ఏమిటి త్రిపుర, ఎందుకు తీసుకుంటున్నావు ఈ నిర్ణయం? నీకు మీ రమేష్తో కదా పెళ్లి జరగాల్సింది. ఇలా తీసుకుంటే ఆడపడుచుకి ఏం సమాధానం చెప్పుకోవాలి మేము? ఇలా వద్దు అన్నది వసుధమ్మ. అసలు నీ గోలేంటమ్మా? అక్కడ బిడ్డ ఏమైపోతుందో అంటావు. సరే అని ఆ బావని పెళ్లి చేసుకుంటాను అంటే మళ్ళీ వద్దు అంటావేంటి? ఆ మూగ పిల్లను చేసుకుంటానంటే మాత్రం సరే అన్నావు. నీ ఆలోచన ఏమిటో నాకు అర్థం కావడం లేదు అన్నది కోపంగా త్రిపుర. నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం అన్నీ విన్నాను నేను. నువ్వు ఇష్టంతో చేసుకుంటే ఇబ్బంది ఉండేది కాదు, కానీ కష్టంతో చేసుకుంటున్నావు. నువ్వు అనుకున్నట్లు శ్రీరాములు చెడ్డవాడు మాత్రం కాదు త్రిపుర. అందుకని నువ్వు పగ పట్టినట్లుగా వెళ్ళి వారిని నానా హింసలు పెట్టాలి అని ఈ పెళ్లి చేసుకుంటున్నావు. ఆ తర్వాత వాళ్ళని వదిలించుకుంటావు. ఆ తర్వాత నువ్వు మీ బావని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటూ ఆ సంగతులన్నీ నేను విన్నాను నీ స్నేహితురాలితో మాట్లాడుతుంటే నా తల్లి మాటలు విన్న త్రిపుర. అంటే నిద్రపోయావనుకున్నాను, అన్నీ విన్నావన్నమాట. ఇటువంటి విషయాలు ఎప్పుడు నేర్చుకున్నావో అన్నది కోపంగా త్రిపుర. అయినా అక్కడ శ్రీరాములు గారిని చేసుకోవడం ఎందుకు? మళ్ళీ వదిలేయడాలు, ఈ తిప్పలు ఎందుకు? మళ్ళీ మీ అత్త కొడుకును చేసుకోవడానికి డాక్టర్ దగ్గర కన్య పరీక్ష చేయించుకొని మరి అది వాడి మొగ మొఖాన కొట్టి మరి చేసుకుంటాను బావని పెళ్ళి అని చెప్పడం ఎందుకు? అసలు నువ్వు ఆడపిల్లవేనా? ఈ విధంగా మాట్లాడవచ్చా అంటున్న వసుధమ్మ గారి మాటకు, అమ్మ అర్థం కావడం లేదా నీకు? అక్క నగలు డబ్బు అన్నీ కూడా నేను వెనక్కి తీసుకురావాలి. సవతి తల్లి అంటే ఎలా ఉంటుందో ఆ బిడ్డని హింసించి మరొకసారి పెళ్ళి అనే మాట ఎత్తకుండా ఆ శ్రీరాముల్ని భయపెట్టి రావాలి. నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను. నాకు నీ పద్ధతులు నచ్చవు. నీ మంచితనం, నీ మెతకతనం, నువ్వు మంచిదానివి అని నువ్వు అనుకుంటే సరిపోదు. నువ్వేనాడు సుఖపడలేదు. అలాగే అక్క కూడా నిన్ను అనుసరించి దాని జీవితం అలా అయింది అంటున్న త్రిపుర వైపు చూసి, అక్క ఉన్నప్పుడు మాత్రం అది అంటే నీకు ఏమన్నా ఇష్టం ఉండేదా ఏమిటి? అది పసుపు కొమ్ములా తెల్లగా ఉంది, నేను బొగ్గు ముక్కలా నల్లగా ఉన్నాను.
దాన్ని అందంగా కన్నావు, నన్ను ఈ విధంగా కన్నావంటూ నన్ను నానా మాటలు మాట్లాడావు. నీ పోలికలన్నీ దానికి ఇచ్చావు, నాకేమో నాన్నగారి పోలికలు ఇచ్చావు. అందుకే నేను నిన్ను అనుసరించను, నాన్నను అనుసరిస్తాను అంటూ నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టేదానివి. అంతేకాని నువ్వు ఏనాడు మీ అక్కతో సంతోషంగా ఉన్నావా అన్నది వసుధమ్మ. పెళ్లి కాకుండానే ఒక సవతిగా దాన్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టావు నువ్వు త్రిపుర. పుట్టిల్లైన అత్తవారిలాగా భయపడిపోయేది అది నాకెప్పుడో తెలుసు. అది పండక్కి వేసుకునే పట్టులంగాని కాల్చింది నువ్వు, దాని తెల్లటి ఓణిపై నీలం రంగు వలకబోసింది నువ్వు. పెళ్లి చూపులకు కూర్చుందామని వేసుకున్ననుకున్నప్పుడు అలా నీలం రంగు వలకబోసావు, అది వేరే రంగు ఓణి వేసుకుంది, అలాగే అది కూడా వెళ్ళిపోయింది అంటున్న వసుధమ్మ మాటలు విన్న త్రిపుర అన్నీ తెలిసి మరి ఎందుకు మౌనంగా ఉన్నావు అన్నది కోపంగా త్రిపుర. నేనేది మాట్లాడినా నీకు అప్పుడు అర్థమైందా? ఎందుకు అలా చేశావంటే నీకు చెప్పాల్సిన అవసరం నాకేమీ లేదు అంటూ మీ నాన్న దగ్గర కూర్చొని నువ్వు మీ నాన్న నన్ను అక్కని తిట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను చెప్పే మంచి మాటలను నువ్వు చిన్నప్పటి నుంచి వినలేదు. వింటున్న మీ అక్కని ఎగతాళి చేసేవారు నువ్వు మీ నాన్న. దారిన పోతున్న వారికి వంకలు పెడుతూ కూర్చునేవారు. మీరు అలా ఉండి కూడా అన్నది కోపంగా వసుధమ్మ. అంటే మా నాన్న నేను అనాకారులమా అన్నది కోపంగా త్రిపుర. అని నేను అనలేదు. రూపంతో ఏమాత్రం ఇబ్బంది ఉండదు త్రిపుర, కానీ గుణమే ప్రధానం. అందంగా ఉన్నా కూడా అనాకారి అయిన మనస్తత్వం ఉంటే వాళ్ళందరికన్నా దరిద్రంగా కనిపిస్తారు. శాడిస్టులాగా నువ్వు మీ అక్కను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టావు. అది ఇష్టంగా చదువుకునే పత్రికలను కూడా కనబడకుండా దాచేస్తూ వాటిని కూడా చించేస్తూ రకరకాలుగా దాన్ని బాధ పెట్టావు. అది కూడా పుట్టింట్లో ఉన్నట్టు లేదమ్మా దానికి. నిజానికి అత్తగారింట్లోనే సుఖంగా ఉంది ఉన్నన్నాళ్ళు. నాకు తెలీదా మీ అక్క అత్తింటి వాళ్ళు మంచి వాళ్ళు కాదు అనుకునే నువ్వు వాళ్ళింట్లోనే మీ అక్క సుఖంగా ఉంది, మీ బావ మంచివారే, ఆ సంగతి నాకు తెలుసు. గుడి దగ్గర ఎప్పుడైనా కలుసుకుంటే నా గుండెల్లో దాగి ఆ మాటలు మాత్రం చెప్పేది బంగారు తల్లి. దానికి దేవుడు ఎందుకలా ఆయుష్ రాయలేదు నాకు తెలియదు. ఈరోజు నువ్వు వెళ్ళి ఆ ఇంట్లోకి దాని భర్తను దాని బిడ్డను బాధ పెడితే దాని ఆత్మ కూడా శాంతించదు త్రిపుర అంటూ బాధపడింది వసుధమ్మ. అదే నా ఆలోచన, దాని ఆత్మ కూడా శాంతపడకూడదు, అది దెయ్యమై తిరుగుతూ ఉండాలి. ఊరంతా వసుంధర దేవతలాంటి అమ్మాయి అంటూ మెచ్చుకునే వాళ్ళు నా వైపు ఒక రకంగా చూస్తూ ఇప్పుడు అది దెయ్యమై తిరిగితే తెలుస్తుంది. అందుకే నా ప్రయత్నం, దాని అందమంతా కూతురికొచ్చింది అని ఎలాగో చెబుతున్నారుగా, అందుకే దాని మీద ఉన్న కక్షను దాని కూతురు మీద తీర్చుకోవాలి అన్నదే నా ప్రయత్నం అంటున్న త్రిపుర వైపు చూసి గుండెలు బాదుకుంది వసుధమ్మ. నీకు దండం పెడతాను, చిన్నదానివైనా కూడా దయచేసి ఆ విషయాన్ని వదులుకో, ఆ ఇంటికి వెళ్ళకే, నువ్వేది కావాలంటే అది చేస్తాను అంటూ బతిమాలింది వసుధమ్మ. త్రిపుర అంటూ గట్టిగా పిలిచిన తండ్రి మాటకు వస్తున్నా నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లి ఉన్న గది లోపల గడియ పెట్టేసి వెళ్ళింది త్రిపుర. వసుధమ్మ అలాగే కూర్చొని ఏడుస్తూ ఉంది. అమ్మ బతికుండగా నిన్ను సుఖపెట్టని నీ చెల్లెలు నువ్వు చనిపోయాక కూడా నీ భర్తను బిడ్డను హింసించడానికి తయారవుతుంది. నా కడుపున ఇటువంటి పాపిష్టిది ఎలా పుట్టిందో నాకు తెలియదు తల్లి అంటూ నెత్తి నోరు బాదుకుంటూ ఏడుస్తుంది. అమ్మ అంటున్న కూతురు మాట వినిపించినట్లు అనిపించి అటు ఇటు చూసింది వసుధమ్మ. అమ్మ అన్నట్లు తన పెద్ద కూతురు పిలిచినట్లు వినిపిస్తుంది. ఏమిటి అని బాధపడుతూ ఉంది వసుధమ్మ. ఈ మధ్యన తను ఎప్పుడూ బాధపడుతున్నా తన కూతురు అమ్మ అని పిలిచినట్లు వినిపిస్తుంది. ఏమీ కనిపించదు, మరి ఏమీ మాట్లాడదు. నా పిచ్చో లేక ఊహను అర్థం కాలేదు.
నా బిడ్డ నిజంగా దాని ఆత్మ సంతోషించలేదేమో అని బాధపడుతున్నారు వసుధమ్మ. పెళ్లిల పేరయ్య గారు, అమ్మ ఇంకా నాలుగు రోజుల్లోనే ముహూర్తం ఉంది, పెళ్లి చాలా సింపుల్గా చేయమంటున్నారు మీ నాన్నగారు గుడిలో. మరి మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయేమో అడుగుదామని పిలిచాను అన్నారు పంతులు గారు. అటువంటిదేమీ లేదు, పెట్టండి లగ్నం అన్నది త్రిపుర. ఏమిటో ఈ అమ్మాయికి వీళ్ళక్కకు సీతాదేవికి శూర్పణఖకి ఉన్నంత తేడా ఉంది. ఏమిటో ఆ శ్రీరాములు మెతకవాడు, మరి ఏమోలే వాడి తిప్పలు వాడు పడతారు, నాకెందుకు అనుకున్నారు పంతులు గారు. త్రిపుర అమ్మ ఏరి అని అడిగారు పంతులు గారు. ఆమెతో ఏమీ పనిలేదు, మీరు లగ్నం పెట్టండి అన్నారు ఆదిశేషయ్య గారు కోపంగా. అదేమిటి బాబు, పెద్దమ్మాయికి లగ్నాలు పెడుతున్నప్పుడు ఆ తల్లి ఎంతో ఆనందంగా అక్కడే కూర్చున్నారు, మీరు అలా అనడం ఏమైనా బాగుందా అన్నారు పంతులు గారు. అది ఆనందించబట్టే అది అలా తగలడింది. పెళ్లిలోనే పెటాకుల్లా గొడవలొచ్చాయి, ఇప్పుడు ఎందుకులే దాని లోపలే ఉండనివ్వండి అన్నాడు చాలా వెటకారంగా ఆదిశేషయ్య. ఏదైనా ఉంటే మీ బుద్ధిలోనూ భూషణం గారి బుద్ధిలోనూ తేడా ఉంటుంది, కానీ దేవత లాంటి ఆ తల్లి విషయం వల్ల అలా ఎందుకు జరుగుతుంది? మీ ఇద్దరు కూడా ఢీ అంటే ఢీ అనుకొని అంతదాకా తీసుకొచ్చారు గొడవని. ఇద్దరు బుద్ధులు మంచివి కాదు కాబట్టి గొడవలు వచ్చాయి. అక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మెతకవారు కాబట్టి ఆ ఆటలు సాగాయి, అది జరిగింది. కానీ వసుధమ్మ గారి తప్పేముంది? సాక్షాత్తు పార్వతీదేవి చూసినట్లుగా ఉంటుంది ఆమెను. ఏమిటో ఈ పెళ్లి వల్ల భూషణం గారిల్లు ఏం కాబోతుందో అనుకున్నారు పంతులు గారు. లగ్నం పెట్టారు, వెళ్ళి మగ పెళ్లి వారికి చెప్పండి, అక్కడ మా ఊరికి వాళ్ళ ఊరికి మధ్యలో ఉన్న రామాలయంలో పెళ్ళి అని చెప్పండి, అక్కడికే వస్తాం మేము. ఇక అమ్మాయిని పంపిన తర్వాత మేమేమి వారి గుమ్మాలు తొక్కం. నా కూతురికి ఇష్టమైతే అక్కడ సంసారం చేస్తుంది, లేకపోతే వస్తుంది, అంతేకాని ఇక మేము మాత్రం వెళ్ళం అన్నాడు ఆదిశేషయ్య. మంచి చెడ్డ అన్నీ కోరుకుంటారు, అదేమీ లేదు. కాల్చుదామనుకున్న ఆలోచనకి లగ్నాలెందుకు, మంచి ముహూర్తాలెందుకు అనుకున్నారు తండ్రి కూతుర్లు నవ్వుకుంటూ. మీలాంటి తండ్రి కూతుర్లను నేను ఎప్పుడూ చూడలేదు బాబు అని అంటున్న పంతులు గారి మాటకు ఏంటి అన్నది త్రిపుర. అదేనమ్మా, తండ్రి కూతుర్లు మీ అంత అన్యోన్యంగా ఉండడం నేనెక్కడా చూడలేదు అనే మాటలు మార్చుకొని నాలుగు ఖర్చుకొని పక్కకు వెళ్ళిపోయారు పంతులు గారు. పంతులు గారు చెప్పడంతో భూషణం గారు కూడా అలాగే మాకు మంచిది అన్నారు. ఏమి మనుషులరా బాబు మీరు అనుకున్నారు పంతులు గారు. దేవరాని కూడా చాలా మంచి విషయం, ఆ మనుషులు మా గుమ్మం తొక్కకుండా మా ఇంటికి వచ్చే కోడలు వస్తే చాలు, మరి ఏదైనా కట్న కానుకలు అంటున్నా దేవరాని వైపు చూసి వాళ్ళ అక్కడికి ఇచ్చిన కట్నాలు కానుకలు బంగారం అంతా ఇక్కడే ఉందట కదా, అదే ఆమెకు కూడా అన్ని పెళ్ళైన వాడే కదా అని కూడా అన్నారు అని చెప్పారు పంతులు గారు. ఓహో అలాగా, మరి దీనికి ఏమీ తెచ్చుకోదా నగలు, ఇది కొత్తగా పెళ్లి చేసుకునేదే కదా ఏమి అంటున్న దేవరాని వైపు చూసి అవన్నీ మాట్లాడకు, కోర్టు గొడవలున్నాయి చెప్పాను కదా, మౌనంగా ఉండు, పెళ్ళైన తర్వాత దానితో వేరే కట్నం వేరే నగలు అన్నీ ఎలా రప్పించాలో నీకు తెలుసుగా అత్తగారిగా అంటూ నవ్వాడు భూషణం. ఎంతో గొప్పగా ఆలోచిస్తున్నారు మహాప్రభు. అక్కడ మీకు వచ్చే కోడలు శూర్పణఖ లాంటిది, వదిలిపోతుంది మీకున్న రోగం, డబ్బు రోగం, అహంకార జబ్బు రోగం అని మనసులో అనుకుని చాలా మంచి విషయాలు మాట్లాడుతున్నారు. వెళ్ళొస్తాను బాబు, మళ్ళీ పెళ్ళిలో రామాలయంలో కలుస్తాను, ఉదయాన్నే లగ్నం వచ్చింది చెప్పాను కదా అన్నారు పంతులు గారు. అలాగే అని చెప్పారు. పసుపు కొట్టమన్నారు పేరుకి అని శుభంగా ఊరికే పసుపు కొమ్ముల్లాలు కొట్టారు. అక్కడ ఇక్కడ ఇంటికి మామిడి తోరణాలు కట్టుకొని పెళ్లి ఇల్లుగా చేసుకున్నారు. ఊరికే కాస్త పరిచయం ఉన్న పెద్ద మనుషులను నలుగురిని గుడి దగ్గరికి రమ్మని చెప్పారు శ్రీనివాస్, శ్రీవాణి వాళ్ళ అన్నను అన్నయ్యను. నువ్వేమీ ఆలోచించవద్దు, ఆనందంగా ఉండు. వదిన నిన్ను రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందంటే చాలా గొప్ప మనసున్న అమ్మాయి అవుతుంది. వదిన తర్వాత మళ్ళీ అంత మంచి మనసున్న అమ్మాయి అవుతుంది. అర్థం చేసుకొని ఆమెను కూడా ప్రేమగా చూడరా అని చెప్పాడు శ్రీనివాస్. అవును అంటూ చెప్పింది శ్రీవాణి. అలివేలు మాటలు వింటూ నవ్వుతూ, పాపాయి నీకు అమ్మ వస్తుంది, ఇక నీకే బాధ ఉండదు. కానీ ఇక నేను రావాల్సిన అవసరం లేదు, మరి నన్ను మర్చిపోవాలి నువ్వు అంటూ నవ్వింది అలివేలు. కానీ ఆమె అలివేలు కళ్ళల్లో కన్నీరు వస్తున్నాయి. నేను నిన్ను మర్చిపోలేను పాపాయి, నీ ఒక్కదానికే చెబుతాను. నేను పని మనిషినే కావచ్చు, కానీ ఎందుకో నీ మీద నాకు చాలా ప్రేమ ఉందిరా అంటున్న అలివేలు మాటలను అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీనివాస్ విన్నాడు. అలివేలు కళ్ళల్లో నీళ్లు చూశాడు. అమ్మతత్వం ఉంటుంది ఆడపిల్లలో అనుకొని బాధపడ్డాడు శ్రీనివాస్. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.